మధుర మీనాక్షి అమ్మవారి యొక్క మహిమ ఇది కథ కాదు, నిజంగా జరిగిన సంఘటన. బ్రిటిష్ కాలంలో మదురై డిస్ట్రిక్ట్కి పీటర్ అనే వ్యక్తి కలెక్టర్గా ఉండేవారు. ఆయన ఆఫీస్కి ఇంటి మధ్యలోనే మీనాక్షి అమ్మవారి టెంపుల్. ప్రతిదినం తన కార్యాలయానికి అమ్మవారి దేవాలయం ముందర నుండి తన గుర్రం మీద వెళ్ళేవారు పీటర్. అలా వెళ్తున్న సమయంలో పీటర్ తన కాళ్లకున్న చెప్పులు తీసి గుర్రం తెగి నడిచి వెళ్ళేవారు భక్తిగా. ఒకసారి రాత్రి ఉరుములు మెరుపులతో పెద్ద గాలితో వర్షం కురుస్తోంది. పీటర్ తన ఇంట్లో పడుకొని ఉండగా పెద్ద శబ్దం వినిపించి ఉలిక్కిపడి లేవగానే ఎదురుగా ఒక స్త్రీ వంటి నిండా బంగారు ఆభరణాలతో నిలుచుకొని ఉంది. పీటర్ ఎవరమ్మా నువ్వు అని అడుగుతుండగానే ఆ స్త్రీ బయటకు వెళ్ళిపోతూ బయటికి రా పీటర్ అని పిలిచి కనీసం కాళ్లకు పాదరక్షలు కూడా లేకుండా ఆ జోరు వర్షంలోనే వడివడిగా నడుస్తూ కొంత దూరంలో అదృశ్యమవటం ఇంటి నుంచి బయటకు వచ్చిన పీటర్ గమనించి వెనుతిరిగిన మరుక్షణంలోనే అతని నివాసం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. నిర్ఘాంతపోయిన పీటర్ కొద్దిసేపటికి తేరుకొని ఆ అర్ధరాత్రి వచ్చి తనను బయటికి పిలిచి ఈ ఘోర ప్రమాదం నుండి కాపాడింది సాక్షాత్తు ఆ మధుర మీనాక్షి అమ్మవారి అని గ్రహించి.